ఎవరో ఒకళ్ళు ఏదో మాట అంటారు, కించిత్ బాధ అనిపిస్తుంది. కానీ బ్రష్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ what to do అనే దాని మీద నువ్వు ఫోకస్ చేస్తే కనుక మనం చాలా హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంటాం. ఎందుకంటే జరిగిపోయింది మనం ఏమీ మార్చలేము. రేపు జరగబోయేది ఏమిటో అది మనకు తెలియదు, కాబట్టి దాని గురించి మనం ఏం చేయలేము. ఎట్ ప్రజెంట్ ఏం చేయాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి 100% ఎఫర్ట్స్ పెట్టి అందులో the best నువ్వు ఇవ్వగలిగితే ఆ best, next second best, next minute, next 1 hour, next day, next, ఇలాగా నువ్వు the best ఇవ్వగలవు నువ్వు. తద్వారా నేను ఎవరైతే కనుక పాయింట్అవుట్ చేసి కించపరుస్తూ మాట్లాడారో, నేను ఎవరైతే పొగిడారో వీళ్ళందరికీ కూడా సమాధానం నీ విజయమే, నీ సక్సెసే. దాని మీద దృష్టి పెట్టు.
రియల్ ఎస్టేట్ రంగంలో విశేష అనుభవంతో RAJAHMUNDRY నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మన రాజానగరం రోడ్డుకి చేరువలో బూరగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో నెలకొల్పబడింది న్యూడోర్ వారి న్యూయార్క్ టౌన్షిప్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Newdoor Properties, office second floor, Koppireddy homeo clinic, Prakash Nagar, Rajahmundry.